హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే నేను బ్యాంగిల్స్ తయారు చేస్తున్నానండి. ఇవి ఒక కొత్త పద్ధతిలో తయారు చేస్తున్నాను. నేనైతే ఇక్కడ బ్యాంగిల్ బేసెస్ తీసుకున్నానండి. ఈ బ్యాంగిల్ బేసెస్ కూడా two four, two two size, two six అలా ఉంటాయండి. సన్నగా పెద్దగా ఉంటాయి ఇవి కూడా. అయితే ఇంకొకటి అండి ముఖ్య విషయము, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే మాత్రం ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే చూడండి, ఇప్పుడు ఈ బ్యాంగిల్ మొత్తము ఈ విధంగా గమ్ పెట్టుకోవాలండి. మీకైతే ఈ వీడియో అయితే యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. బ్యాంగిల్స్ అయితే అన్నీ చాలా బాగుంటాయండి. ఇంతకుముందు సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చేశాను కదా, ఇదేమో గమ్ పెట్టి చేస్తున్నానండి. ఇవి సిల్వర్ బేసెస్, గోల్డ్ బేసెస్ ఉంటాయండి, మనకు దొరుకుతుంటాయి. ఆ బేసెస్కి నేను గమ్ పెట్టేసి పెడుతున్నాను. బ్యాంగిల్స్ అనేవి తయారు చేస్తాను. చూడండి, ఈ విధంగా బ్యాంగిల్ మొత్తం గమ్ పెట్టుకోవాలండి. నీట్గా పెట్టుకోవాలి గమ్ముని. మనం ఎంత నీట్గా పెట్టుకుంటే అంత ఫినిషింగ్ వస్తుందండి. బ్యాంగిల్ తయారు చేసిన తర్వాత మనకు నీట్గా అనిపిస్తుంది. ఈ విధంగా ఒకే సైజులో మొత్తం కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలండి గమ్ అయితే. ఈ బ్యాంగిల్స్ అయితే చాలా బాగుంటాయండి, మనం డైలీ కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా నీట్గా పెట్టుకోవాలి. మొత్తం ఇదే విధంగా పెట్టుకోవాలండి. చూడండి ఎంత నీట్గా వచ్చింది బ్యాంగిల్ మొత్తము గమ్ము పెట్టినప్పుడు. ఈ విధంగా మొత్తం ఏమన్నా మళ్ళీ ఏమన్నా సైడ్కి ఏమన్నా ఉంటే మాత్రం నీట్గా చూసుకొని పెట్టుకోవాలండి. తర్వాత నేను ఇక్కడ చిన్నవి ఇవి స్టోన్స్ ఇవి తీసుకున్నానండి. ఇవి ప్లాస్టిక్కే ఉంటాయండి, ప్లాస్టిక్ మధ్యలో స్టోన్ ఉంటుంది. అవి మాత్రం నేను పెడుతున్నాను ఇప్పుడు ప్రస్తుతానికి డిజైన్కి అయితే. దీంట్లో కూడా మస్తు రకాలు ఉంటాయండి. నేను ఇక్కడ పింక్ కలర్, గ్రీన్ కలర్ తీసుకున్నానండి ఇవి స్టోన్స్ని. తర్వాత వైట్ స్టోన్ మధ్యలో పెడుతున్నాను. ఒకటి గ్రీన్, ఒకటి గ్రీన్, ఒకటి పింక్ అయితే పెడుతున్నానండి. లేదంటే మనం మొత్తం పింక్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే గ్రీన్ అయినా పెట్టుకోవచ్చు అండి అన్నీ బ్యాంగిల్ మొత్తము. కాకపోతే నేను ఇక్కడ టూ కలర్స్ యూజ్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలండి. పెట్టుకునేటప్పుడు అయితే మనకు చాలా కష్టంగా ఉంటుంది, అయినా కూడా మనం పెట్టుకోవాలండి నీట్గా. ఎట్లా అంటే అట్లా పెట్టేసుకుంటే మాత్రం ఇవి ఊడిపోతాయి.
ఈ విధంగానే మొత్తం బ్యాంగిల్ అంతా పెట్టుకోవాలండి. చూడండి, ఒకటి గ్రీన్, ఒకటి పింక్, దాని మధ్యలో ఒక వైట్ స్టోన్ అండి. చాలా నిదానంగా పెట్టుకోవాలండి, అటు ఇటు పోకుండా పెట్టుకోవాలి నీట్గా. పెట్టుకునేటప్పుడు అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కొంచెం అలవాటు అయితేనంటే ఈజీగానే ఉంటుందండి బ్యాంగిల్ తయారు చేయడం మాత్రం. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ గమ్ము మనం బ్యాంగిల్కు గమ్ పెట్టాం కదండి, అది ఆరే లోపలనే మనం ఇవి పెట్టేసుకోవాలి, లేకపోతే అవి ఆరిన తర్వాత అసలు పెట్టడానికి యూజ్ కాదు. చూడండి, ఈ విధంగా మొత్తం బ్యాంగిల్ అంతా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తానంటే చూడండి, దీనికి నేను గోల్డ్ కలర్ మెరుపు తీసుకున్నానండి. మెరుపును మొత్తం బ్యాంగిల్కి అంతా పట్టించేటట్టు చేయాలి. చూడండి, ఈ విధంగా మొత్తం మనం పెట్టేసుకున్న దాంట్లోకి మాత్రం మొత్తం మెరుపు అంతా పట్టించేటట్టు చూడాలి. ఈ విధంగా మెరుపును మొత్తం పెట్టాలండి బ్యాంగిల్కు. పెట్టిన తర్వాత కొంచెం ఏమన్నా ఎక్స్ట్రా ఉంటేనంటే కొంచెం ఇట్లా దులిపేసుకోవాలి మెరుపును. ఈ మనం లాస్ట్కి మెరుపు పెట్టేస్తేనే కొంచెం ఫినిషింగ్ బాగుంటుందండి, లేకపోతే అది గమ్ అనేది సైడ్లో కనిపిస్తుంటుంది. అందుకని మనం ఏ కలర్ అయినా తీసుకోవచ్చండి, మనం గ్రీన్ అయినా పింక్ అయినా మెరుపు కలర్స్ ఉంటాయి. కాకపోతే నేను ఇక్కడ గోల్డ్ కలరే పెడుతున్నాను. చూడండి, పెట్టిన తర్వాత అంతా తీసేసిన తర్వాత ఆరినాక ఈ విధంగా కనిపిస్తున్నాయండి బ్యాంగిల్స్. చాలా అంటే చాలా నీట్గా వచ్చినాయి కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.